Chodavaram నియోజకవర్గం చోడవరం పట్టణంలో కోఆపరేటివ్ కాలనీలో గల APTF కార్యాలయం నుండి ఉపాధ్యాయులందరూ ఉగ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి అని నినాదాలు చేస్తూ చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా చోడవరం కొత్తూరు నాలుగు రోడ్ల జంక్షన్లో భారీ ర్యాలీ మానవహారం నిర్వహించారు.
హేయమైనటువంటి చర్యగా మనందరం కూడా భావిస్తున్నాం. దీనికి సంబంధించి భారత ప్రధాని మొన్న బీహార్లో మధుబని సభలో ఉద్దేశించి తాడో పేడో తేల్చుతాం, ఇలా వదిలేయము అని చెప్పేసి 1962లో ఒప్పందం చేసుకున్నటువంటి సింధు నది జలాల్ని ఇమీడియట్ గా ఆపేయడం జరిగింది. నిజంగా సింధు నది కానీ ఆపేయడం జరిగితే పాకిస్తాను 70% ప్రాంతం ఎడారైపోతుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా సింధు నదిని ఆపడం, ఆ తర్వాత మిలిటరీ చర్యకి కూడా పూర్తి స్థాయిలో ఈవేళ భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రకమైనటువంటి హేయమైన చర్యలకి మనం స్పందించి మీరందరూ భారతీయులందరూ కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా సంఘీభావాన్ని వ్యక్తం చేయడం హర్షణీయం. ఏపీ టీచర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ చోడవరంలో మన సంఘీభావాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనం ఈ ర్యాలీ చేసినందుకు ఈ ర్యాలీకి వచ్చినటువంటి అనేక మంది ఉపాధ్యాయులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
జై భారత్! తరిమి కొడదాం ఉగ్రవాదులను, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం ఉగ్రవాదులను. జై భారత్!
జై జై భారత్!
జై భారత్! జై భారత్!